ఓం గం గణపతయే నమః. దుం దుర్గాయై నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మారుతి అనుగ్రహం ప్రారంభ నవంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు మంగళవారం, త్రయోదశి. నిన్న కూడా త్రయోదశి, ఇవాళ కూడా సూర్యోదయానికి త్రయోదశి ఉంది. త్రయోదశి, స్వాతి నక్షత్రం, కార్తీక మాసం, కృష్ణపక్షం. ఇవాళ దీపారాధన నాలుగు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి మీ పూజా మందిరంలో తూర్పు వైపు దీపం వెలిగించండి. అయితే ఆముదం ఆముదం వేసి తూర్పు వైపు దీపం వెలగాలి ఇవాళ. ఎవరింట్లో అయినా అంటే ఎవరి అంటే జాతకంలో చాలామందికి కాలసర్ప దోషాలు ఉంటాయి. ఆ కాలసర్ప దోషాల వల్ల పెళ్ళిళ్ళు అవ్వకపోవడం, కాలసర్ప దోషం వల్ల వ్యాపారాల్లో నష్టపోవడం, కాలసర్ప దోషం వల్ల పిల్లలు లేకపోవడం, కాలసర్ప దోషం వల్ల భార్యాభర్తల గొడవలు లేదా ఉద్యోగాలు రాకపోవడం, ఈ కాలసర్ప దోషం చాలా ప్రమాదం. కాబట్టి ఆముదంతో తూర్పు వైపు మీ పూజా మందిరంలో దీపం వెలిగించండి. సూర్యాస్తమయంలోపు ఈ దీపారాధన నాలుగు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఈ దీపారాధన చేస్తే కాలసర్పదోష ప్రభావం తగ్గుతుంది. ఎందుకంటే మంగళవారం ఇవాళ ఈ దీపం వెలిగించడం ఖచ్చితంగా సర్పదోషాన్ని తగ్గిస్తుంది. ఇక అదృష్టమైశ్వర్యం. ఈరోజు కార్యసిద్ధి మంత్రం, మంత్రాన్ని జాగ్రత్తగా రాసుకోండి. ఓం శ్రీం మృగమదేశ్వరాయ నమః. ఓం శ్రీం మృగమదేశ్వరాయ నమః. ఓం శ్రీం మృగమదేశ్వరాయ నమః. ఈ మంత్రం ఐదు సార్లు రాసి నూట ఎనిమిది మార్లు జపిస్తే ఆ ఇంట్లో ఎవరికైతే ఉద్యోగాలు లేవు, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాం, సరైన ఉద్యోగం రావట్లేదు అని బాధపడుతున్నారో ఈ మంత్రం ఇవాళ మనస్ఫూర్తిగా చదివి చూడండి. నలభై రోజుల లోపే మీకు ఉద్యోగం లభిస్తుంది. అంత పవర్ఫుల్ మంత్రం ఇది. రాత్రి పడుకునే లోపు ఈ మంత్ర జపాన్ని నూట ఎనిమిది సార్లు చేయండి. అయితే ప్రతిరోజు మనము మహామంత్రాన్ని ఈ ఛానల్ ద్వారా తీసుకుంటున్నాం. అలాగే దీపారాధన చేస్తున్నాం. అదృష్టం ఐశ్వర్యంలో ఎంతో ముఖ్యమైనటువంటి విషయాలను తెలుసుకుంటున్నాం. ఒకటి, మంత్రాన్ని ఒకరోజు మనం జపించలేదు, మరుసటి రోజు ఆ రోజు జపించలేదు, మరుసటి రోజు ఖచ్చితంగా మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. ఆ రాసిన మంత్రాలు పుస్తకాలన్నీ బీరువా పైన పెట్టినా బీరువాలో పెట్టినా చాలా మంచిది. అలాగే దీపారాధన ప్రత్యేకంగా నేను చెప్తాను, ఏ రోజు మట్టి దీపం వెలిగించాలి, ఏ రోజు ఏ దీపాన్ని వెలిగిస్తే మంచిది. ఈ ఛానల్లో ఎన్నో అద్భుతమైన విషయాలు మనకు స్కాంద పురాణం ద్వారా, లేదంటే వైవర్త పురాణం ద్వారా, నాగశాస్త్రం ద్వారా ఎన్నో విషయాలని చెక్ చేసుకొని ఛానల్లో మీకు తెలియపరుస్తాను. ప్రతిరోజు మీ నక్షత్రానికి సంబంధించి కానీ, మీ రాశికి సంబంధించి కానీ, లేదా మీ జాతకానికి సంబంధించింది కానీ ఏదో ఒక పరిహారం తప్పకుండా మీకు మ్యాచ్ అవుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పది, ఇరవై లేదా ముప్పై లేదా నలభై ఏదో ఒక రోజు మీ కర్మ దోషం మీకు మిమ్మల్ని విడి విడిచిపెడుతుంది. అప్పుడు మీకు కలిసి వస్తుంది. ఆ రోజు నన్ను గుర్తు తెచ్చుకుంటారు, గురుగారు చెప్పిన ఛానల్లో అన్నీ విని చేశాము. ఇగో కొంతమందికి పది రోజుల్లో బాగైందండి, కొంతమందికి ఇరవై రోజులు, కొంతమందికి ముప్పై, కొంతమందికి నెల, రెండు నెలలు. అంటే మీ గత జన్మ కర్మదోషం ఎంత మీరు మోసుకొచ్చారో అదంతా పోవాలి కదా. ఇప్పుడు నేను బరువు బరువుగా ఉన్నాను, నన్ను డాక్టర్ బరువు తగ్గమన్నారు. నేను నెలకి ఇన్ని కిలోలు తగ్గితే ఎన్ని నెలల్లో ఆయన చెప్పిన బరువుకు వస్తాను, అర్థం చేసుకోండి. అలా తప్పకుండా ఈ ఛానల్ ద్వారా నేను చెప్పేది ఏదో ఒక రోజు మిమ్మల్ని కాపాడుతుంది, అది మాత్రం కన్ఫర్మ్. ఇది వాళ్ళ మారుతి అనుగ్రహం కార్యక్రమం. దత్తార్పణమస్తు.